Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి బఠానీ చాట్ అండ్ పానీపూరి అండి. చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలండి. తర్వాత కొత్తిమీర వన్ కప్పు, వన్ కప్పు పుదీనా, ఇంకో ఇంచు అల్లం ముక్క సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ కప్పు పుదీనా, వన్ కప్పు కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. చింతపండు నేను చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అవసరమైతే వాటర్ కూడా పోసుకోవచ్చండి మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక వన్ గి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చింతపండు రసం తీసుకోవాలండి. నేను ఒక ఇలా చింతపండు పిసికేసి తర్వాత ఒక నాలుగైదు సార్లు అలా వాటర్ తీసుకున్నానండి. వాటర్ పోసుకుంటూ నాలుగైదు సార్లు అలా వాటర్ తీసుకున్నాక ముందుగా మిక్సీ పట్టేసుకున్న గ్రీన్ చట్నీ కూడా అందులో వేసుకోవాలండి. గ్రీన్ చట్నీ అంటేనే కొత్తిమీర, పుదీనా, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసేసుకొని వీలైనంతగా నీళ్ళు పోసుకొని పలచగా చేసుకొని, అంటే మీ పులుపుకి చూసుకొని మీరు అలా చేసేసుకోండి. మా పులుపుకి తగ్గట్టు మేము అది కొంచెం వాటర్ పోసుకొని పలచగా చేసుకున్నామండి. చేసుకొని ఇది పక్కకు పెట్టేసుకోవాలండి. దీంట్లో తగినంత ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి కావాలని. మాకు మేము వేసింది సరిపోయింది, ఎందుకంటే చాట్లో కూడా ఉప్పు కారం ఉంటాయి కదండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని బఠానీ చాట్ అండి. ఇప్పుడు బఠానీ ముందుగానే నానబెట్టుకొని ఉడికించుకోవాలండి. నేను వైట్ బఠానీ తీసుకొని ముందుగానే ఉడికించుకున్నానండి. వన్ కప్పు బఠానీ తీసుకొని వాటర్ కూడా పక్కకు పెట్టుకున్నానండి. ఇవి ఇప్పుడు లైట్గా ఉప్పు వేసి ఉడికించానండి. ఇది సగం తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి హాఫ్ ఉడికించుకున్న దాంట్లో సగం బఠానీ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇది పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక మూడు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మూడు టీ స్పూన్లు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వన్ టీ స్పూను లేదా హాఫ్ టీ స్పూను జీలకర్ర వేయించుకోవాలండి. జీలకర్ర మీకు ఇష్టం లేకపోతేనే వేసుకోకపోయినా పర్లేదండి. అందులోనే ఒక మూడు టీ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని ఇవి లైట్గా వేయించుకోవాలండి. బాగా వేగక్కర్లేదు, ఎర్రగా లైట్గా వేగాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. అవి కూడా వేగాక ముందుగా ఉడికించుకున్న బఠానీ బఠానీ ఉడికి ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలండి. తర్వాత అది వేసుకున్నాక మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్ కూడా వేసుకోవాలండి. బఠానీ పేస్ట్ వేసాక ఒకసారి కలుపుకొని ముందుగా బఠానీ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కానీ ఆ వాటర్ పోసుకోవాలండి. అవి పోసుకున్నాక సరిపోకపోతే మామూలు వాటర్ పోసుకోవాలండి. మామూలు వాటర్ కూడా పోసుకున్నాక ఉడికించుకున్న ఒక మూడు బంగాళాదుంపలు తీసుకున్నానండి నేను. మీడియం సైజు బంగాళాదుంపలు, లేదా పెద్దగా అయితే రెండు తీసుకోండి. తీసుకొని అవి మెత్తగా మెదుపుకొని అందులో వేసుకోవాలండి. మెత్తగా మెదుపుకొని అందులో వేసుకున్నాక అవి ముందు తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలండి. నేను నాకు one and half tea spoon దాకా ఉప్పు వేసానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా ఎక్కువ ముప్పావు టీ స్పూన్ దాకా కారం వేసాను. ఇది ఘాటుగల కారము. తర్వాత ఒక పావు టీ స్పూను, ఒక చిన్న స్పూన్ తోటి వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకోవాలండి. చాట్ మసాలా కూడా వేసుకున్నాక మసాలాలన్నీ కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకో కలుపుకోవాలండి మసాలాలన్నీ కలిసిపోయేటట్టు బాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక ఉడుకు రానిచ్చుకోవాలండి. మీకు ఇంకా పలచగా కావాలంటే వాటర్ పోసుకోండి, లేకుంటే లేదు, సరిపోద్దండి ఇలా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఉడుకు వచ్చాక ఈ స్టవ్ ఆపేసుకొని ఈ పక్కకు పెట్టుకొని మళ్ళీ ఇంకో బాండి పెట్టుకొని స్టవ్ ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ముందుగానే మీ పానీపూరి బిళ్ళలండి బయట ఇన్స్టెంట్గా అమ్ముతారండి. Two fifty grams forty forty five ఉంటుందండి. అవి తెచ్చుకొని ఇలా వేయించుకోవటమే నేను ఇన్స్టెంట్ పానీపూరి బిళ్ళలు. ఇవి ఎన్ని కావాలంటే అన్నీ వేయించుకోవచ్చండి. వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క పానీపూరి తీసుకొని హోల్ పెట్టుకొని దాంట్లోకి చా బఠానీ చాటు, సన్నగా కట్ చేసుకున్న ఆనియను, సన్నగా కట్ చేసుకున్న టమాటా, టమాటా లేకపోయినా పర్లేదండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పానీపూరి వాటర్ పోసుకొని సర్వ్ చేసుకోవటమే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.